ఇటువంటి ప్రబుద్ధుల గురించి కూడా వాక్యం ఉంది. ప్రతి విషయం బైబిల్లో ఉందమ్మా. కరోనా టైంలో మందిరాల్లో కూడుకునే అవకాశం ఉండలే. కరోనా అయిన తర్వాత కూడా చాలామంది ఎప్పుడు కూడా మందిరాలకు రావట్లే. ఎందుకు? ఇంట్లో కూర్చొని యూట్యూబ్ ఛానల్లో పోయి, ఒకవేళ వాళ్ళ అయ్యగారితో రావట్లేదా, ఎంతమంది అయ్యగారులు వస్తారో. ఏ అయ్యగారులా? ఏ అయ్యగారులు వస్తారు, ఎంతమంది వస్తారో. ఇప్పుడు యూట్యూబ్ ఆన్ చేయండి, అంతమంది ఏ అయ్యగారు లైన్లో ఉంటారో. స్కానర్ ఏడా యూట్యూబ్ ఛానల్లోనే కొట్టేసేయ్, నొక్కేసేయ్. దేవుని సేవ ఘనంగా జరగాలి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అసలు తెలివితేటలు ఎక్కువైపోయినాయి. అసలు ఏదైనా పరికరం వస్తే దాన్ని వాడేది మనమే అవుతున్నాం. హల్లెలూయా. దానికి ముందడుగు మనమే వస్తున్నాం. స్కానర్లు మొత్తం మొత్తం ఇక ఏం లేదండి. టీవీలో వాక్యం చూసి స్కానర్ వస్తుంది, దానికి ఆడిపోయిట కొట్టేస్తే చాలు వెళ్ళిపోతాయి. సందా కూడా ఇంకంతే, స్కానర్ చూసి కొట్టేయడమే. నువ్వు 10 రూపాయలు కొడతావు, 20 రూపాయలు నీ ఇష్టం, కొట్టుకో. ఎంతమంది అంత పరిస్థితులు మారిపోయినాయి. చర్చిలకు రావట్లే, తెలివితేటలు మీరిపోయినాయి. ఇటువంటి వాళ్ళు కొరకు కూడా దేవుని వాక్యంలో ఉంది. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం, వారికి ప్రకటింపబడుతున్నట్లుగా
వారికి ప్రకటింపబడినట్లు మనకు సువార్త ప్రకటింపబడెను. కానీ వారు వినిన వారితో విశ్వాసము గలవారు,
కానీ అది కదుగో టీవీ కాడ కూర్చొని వాళ్ళేమో హైదరాబాదులో వాళ్ళు ఏడాడో ఉంటారు, మనమేమో గోవిందపురంలో ఉండి కమ్మగా చూసా. వారితో వినిన వారితో విశ్వాసం గలవారమై కలిసి ఉండలేదు గనుక విన్న వాక్యం తొంగలో దొక్కినట్టే.
వినిన వారితో విశ్వాసము గలవారై కలిసి ఉండలేదు. కనుక విన్న వాక్యం నిష్ప్రయోజనం.
ఉల్లిపాయలు కొత్త వాక్యం అనొచ్చు, అంట్లు కడుతా వాక్యం అనొచ్చు, పక్క వాళ్ళు తిడతా వాక్యం అనొచ్చు, ఏదైనా చేసుకుంటే వాక్యం అనొచ్చు. కానీ వినిన వారితో నువ్వు కలిసి ఉండలే, సహవాసంలోకి వెళ్ళలేదు గనక విన్న వాక్యం ప్రయోజనకరమే కాదు, నిష్ప్రయోజనం. కనుక నోరు మూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని బైబిల్ చేతులు పట్టుకొని ఆరమో భారమో, ఎంత దూరమైనా అది ఎంత భారమైనా ఎంత దూరమైనా ఏం చేయాలా? బైబిల్ చేతులు పట్టుకొని బుద్ధిగా నేనును నా ఇంటి వారును చిలకలూరుపేట సెంటర్లో ఉండేదామా? ఏడంటాం? యెహోవానే సేవిస్తాం. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు నేను బిస్కెట్లు ఇస్తాను కదా.
అబ్బాయి రెస్పెక్ట్ ఇస్తున్నాడు కదా. ఆయన వెళ్తే కుర్చీ ఆడుతున్నాడు, ఈయన కుర్చీ కూడా ఏడా? బిస్కెట్లు రెస్పెక్ట్లు, ఇంకా టిఫిన్లు టీలు ఇంకా ఇస్తానన్నాడా? ఏమిస్తానన్నాడు? విశ్రాంతి ఇస్తానన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. కనుక జాగ్రత్త, మనం సహవాసంలో కలిసి రావడం వలన మనం ఫలిస్తాం, ఫలవంతంగా మారుతాం, ప్రయోజకులుగా మారుతాం, దీవెనకరంగా మారుతాం. కనుక దేవుని సన్నిధికి వస్తున్న మనం వెలిగించబడే అనుభవాల్లోనికి రావాలి అంటే ఖచ్చితంగా ఈ అనుభవాలు కూడా మనం రావాలి. నువ్వు ఖచ్చితంగా నీ సేవకుడు వాక్యం వినాలి. ఈ లైవ్లో వినాలతో అంటున్నాను. ఒకవేళ చార్లెస్ ఫిన్నీ గారు వాక్యం విన్నావు సరే, మరి మీ పాస్టర్ గారి సంగతి ఏంది? వేరే పాస్టర్ గారి వాక్యం విన్నావు సరే, మరి మీ పాస్టర్ గారి సంగతి ఏంది? నీ రక్షణ కొరకు, నీ ఆత్మీయత కొరకు, నీ కొరకు ఏర్పాటు చేసిన నీ సేవకుని సంగతి ఏంది?